Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అదేంటంటే భారతదేశం యూరోపియన్ యూనియన్ను రష్యా విషయంలో హెచ్చరించడం. భారత్ యూరోపియన్ యూనియన్ను రష్యా విషయంలో హెచ్చరించిన నేపథ్యంలో ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అంతర్జాతీయ రాజకీయాల్లో భారతదేశం చూపిస్తున్న ధైర్యమైన వ్యవహార శైలి గురించి. రష్యా యుక్రెయిన్ యుద్ధం, పశ్చిమ దేశాల ఆంక్షలు, యూరోపియన్ యూనియన్ యొక్క చర్యలు, ఇవన్నీ భారత విదేశాంగ విధానానికి ఎంతటి సవాళ్లు మరియు అవకాశాలను తీసుకువచ్చాయో మనం ఈ రచనలో వివరంగా తెలుసుకుందాం. రష్యా దాడి చేసిన తర్వాత యూరోపియన్ యూనియన్, అమెరికా, ఇతర పశ్చిమ దేశాలు రష్యాపై తీవ్ర ఆంక్షలు విధించాయి. అయితే భారత్ ఆ పరిస్థితుల్లో కూడా తన సొంత ప్రయోజనాలను ముందుంచుకుని రష్యాతో ఉన్న స్నేహబంధాన్ని కొనసాగించింది. ఇది పశ్చిమ దేశాలకు అసహనాన్ని కలిగించింది. ప్రత్యేకంగా యూరోపియన్ యూనియన్ భారత్పై ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నించింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయకూడదని, ఆ దేశానికి మద్దతు ఇవ్వకూడదని భారతదేశాన్ని హెచ్చరించడమే కాదు, మౌనంగా ఒత్తిడి పెట్టే ప్రయత్నాలు చేసింది. అయితే భారత్ ఆ ఒత్తిడిని సహించలేదు. ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్ తన స్వతంత్ర విదేశాంగ విధానాన్ని స్పష్టంగా ప్రకటించింది. ఓవైపు యుక్రెయిన్ బాధితుల పట్ల మానవతా సహాయాన్ని అందిస్తూనే మరోవైపు రష్యాతో వ్యాపార సంబంధాలను కొనసాగించింది. భారత్ స్వతంత్రంగా ఆలోచించి తాము దేశ ప్రయోజనాలకి అధిక ప్రాధాన్యత ఇస్తామని, ఇతర దేశాల ఒత్తిడులకు లోను కావద్దని ఒక బలమైన సంకేతం ఇచ్చింది. తాజాగా యూరోపియన్ యూనియన్ ఇండియాను తిరిగి ఓసారి రష్యాపై ఆంక్షలు అమలు చేయమని సూచించింది. అయితే భారత్ ఈ విషయంలో చాలా స్పష్టంగా స్పందించింది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం భారత్ అనుసరిస్తున్న విధానం వాస్తవాలను పరిగణలోకి తీసుకుని సమతుల్యంగా ఉండే విధంగా ఉంటుందని, ఎవరికీ ఒత్తిడికి లోను కాదు అని చెప్పింది. ఇది యూరోపియన్ యూనియన్కు భారత్ నిదర్శనంగా చూపిన హెచ్చరిక లాంటిది. భారత్ పలు విషయాల్లో ప్రయోజనాలు పొందింది. మొదటిగా చమురు కొరత ఉన్న సమయంలో భారత్ తక్కువ ధరకే రష్యా నుంచి చమురు పొందగలిగింది. దీనివల్ల దేశ ఆర్థిక స్థితిలో ప్రయోజనం కలిగింది. రెండవది, ప్రపంచానికి భారత్ ఒక స్వతంత్ర మరియు సమతుల్య విదేశాంగ విధానాన్ని అనుసరిస్తుందనే నమ్మకాన్ని కలిగించింది. ఇంకా ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏమంటే, భారత్ ఇప్పుడు ప్రపంచ రాజకీయాల్లో ఒక సమతుల్య శక్తిగా ఎదుగుతోంది. రష్యా, అమెరికా, యూరోప్ అన్ని దేశాలతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ తాను చెప్పే మాటలు అన్ని దేశాలకు ప్రాధాన్యత కలిగే విధంగా మారుతోంది. ఇది చిన్న విషయం కాదు. గత 10 ఏళ్లలో భారతదేశం తీసుకున్న ధైర్యవంతమైన నిర్ణయాల ఫలితమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching.